హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు ఉల్లికారం గురించి తెలుసుకుందాం. దీనికి కావాల్సినవన్నీ ఉల్లిపాయలు, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు అండ్ ఇంకొకటి ఏంటంటే కారం. కారం కారంగా భలే ఉంటుంది కారం అండ్ రాళ్ళుప్పు. సో ఈ రెసిపీ అంటే ప్రతి వీడియోలో నేను చెప్తున్నానని కాదండి, ఇది నేను యాక్చువల్లీ నేను కూడా మా మమ్మీ ఫస్ట్ టైం ట్రై చేశారు, అద్దరిపోయింది అసలు. ఎనీవే, welcome back to ఒక చిన్ని మాట. సో ఈరోజు చిన్న మాట ఏంటి అంటే ఉల్లికారం గురించి మాట్లాడుకుంటున్నాం కదా. సో ఉల్లికారం ఎంత బాగుందంటే వాసివాడి తస్సా దియ్య అన్నట్టు ఉంది అసలు. ఎంత బాగా వచ్చింది తెలుసా, అసలు ఎంత బాగా కుదురుతుందన్న తెలీదు. ఎందుకంటే పాలకూర అంటే మా ఇంట్లో పాలకూర అంటే పప్పు కాంబినేషన్, ఇది ఒక్కటే మాకు తెలిసింది. సో మా మమ్మీ ఫస్ట్ టైం లేదు ఉల్లికారంతో ఒకసారి ట్రై చేద్దాము అంటే నాకు డౌట్ ఉనింది, బట్ సపోర్ట్ చేయాలి కదా, అసలే home minister I mean mother India support చేయాలి కాబట్టి పక్కన ఉండి వీడియో షూట్ చేస్తూ అబ్జర్వ్ చేస్తున్నా, చూస్తున్నా, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా అన్న రేంజ్లో అనమాట. సో అల్టిమేట్గా ఎలా వచ్చిందో చూసేద్దాం, ఎందుకంటే ఇప్పుడే మమ్మీ చేస్తున్నారు కాబట్టి. సో చూస్తున్నాం ఎలా ఉంటుందో. బట్ నాకు తెలిసి మా అమ్మ చేతి వంటలు ఇప్పటివరకు నేను ఏది కూడా ఫ్లాప్ అయ్యేది ఇప్పటివరకు చూడలేదు. రికార్డ్స్ చూసుకో, ఒక్క వంట కూడా ఫెయిల్ అయింది లేదు అన్నట్టు మా అమ్మ ఉంటుంది అనమాట, అంత బాగా చేసిద్ది. సో ఇంతకుముందు కొంతమంది అడిగారు, ఆబ్వియస్లీ మా మమ్మీ కొంచెం ఎర్లీగా మ్యారేజ్ అయిపోయింది కాబట్టి తన తనే చాలా వరకు వంటలన్నీ నేర్చుకుంది, ఎవరు చెప్పలేదు. సో అంత టాలెంట్ మనకు గాడ్ గిఫ్ట్ ఇవ్వలేదు కాబట్టి మమ్మీ దగ్గర నేను నేర్చుకుంటూ ఉంటాను. బట్ తన అయితే రియలీ చాలా ఐక్యూ అంటే చాలా ఎక్కువ ఉంటుంది. సో అన్నీ బాగా గుర్తుపెట్టుకుంది అనమాట. ఒక్కసారి ఏదైనా రెసిపీ చూస్తే ఇట్లా గుర్తుపెట్టేసుకుంటుంది. మనకంత టాలెంట్ ఉంటే ఈ పాటికి ఏదో ఫైవ్ స్టార్ హోటల్లో షెఫ్ అయిపోయేదాన్నేమో. బట్ ఎనీవే మమ్మీ దగ్గర రెసిపీస్ నేర్చుకుని కాపీ కొట్టేద్దాం, అది చాలు ఈ జన్మకి. సో ఆ పోపు పెట్టుకొని ఫస్ట్ ఏంటంటే ఆ పేస్ట్ ఒకటి రెడీ చేసుకున్నాం అనుకోండి, పోపు దినుసులు వేసుకొని ఇలా పెట్టేసుకుందాము. ఇలా పెట్టేసుకున్నాక ఇది కొంచెం మరీ అడుగు పట్టకుండా ఫైన్గా అయితే ఇట్లా పెట్టేసుకుని I mean కొంచెం బాగా ఉడకాలి. సో అది పేస్ట్ అంతా కొంచెం లైట్గా స్మెల్ పోయే వరకు అది కొంచెం మాడిన పెద్ద టేస్ట్ బాగానే ఉంటుందిలేండి. తర్వాత చూడండి ఫ్రెష్గా ఉన్న పాలకూర. అండ్ పాలకూర కాకుండా ఏ కూర అయినా సరే ఒక చిన్న సజెషన్ ఏంటి అంటే, ఆకుకూరలు మీరు తెచ్చినప్పుడు ఫస్ట్ మీరు ఫ్రెష్గా దాన్ని కడిగి పెట్టుకున్నాక కట్ చేయండి. సో చాలా వరకు నాకు కూడా మా మమ్మీ చెప్పారు ఏంటంటే, చాలామంది కట్ చేశాక కడుగుతారు. కట్ చేసాక కడగడం ఏంటంటే దాంట్లో ఉన్నవన్నీ ఆల్మోస్ట్ పోతాయి కదా, ఇంకెందుకు అది మనం తినడం వేస్ట్ కదా. సో ఫస్టే కడిగి పెట్టుకోండి నీట్గా, ఆ మట్టి అదంతా లేకుండా. సో ఇది ఒక చిన్న సజెషన్. సో ఇది బాగా మగ్గాక ఇగో ఇట్లా ఉంటుంది ఒక టెన్ మినిట్స్ కొంచెం ఓపిక పట్టండి. So great things takes time అంటారు కదా, సో అలా అనమాట. సో వంటలో మనకు పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, త్వర త్వరగా అంటే అవ్వదు. సో అల్టిమేట్గా కుక్ అయిపోయింది.
ఇట్లా ఉందన్నమాట. భలే భలేగా ఉంది. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా! సో ఈరోజు నేను మా మమ్మీని తినిపించవా అని అడిగాను. సో అమ్మ అనింది రోజు రోజుకి గారాబం ఎక్కువైపోతుందని గంభీరంగా చెప్పింది. బట్ ఎనీవే మళ్ళీ మమ్మీ వచ్చి తినిపిస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయొచ్చు కదా. Thank you.